Hi friends, welcome to my channel. మళ్ళీ వచ్చిన సంక్రాంతి కీడు. అభివృద్ధిలో రాకెట్ వేగంతో దూసుకుపోతున్న నేటి రోజుల్లో ఎన్నో వింత ఆచారాలు, మూఢనమ్మకాలు సమాజంలో ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాటిని రూపుమాపేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, మరోవైపు ఇటువంటి మూఢనమ్మకాలు రోజుకొకటి తెర మీదకు తీసుకువస్తూ వాటిని ప్రచారం చేస్తున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఇప్పుడైతే ఒక్కడే కొడుకు ఉన్న మహిళలు వెంటనే ఈ పని చేయాలని, లేకుంటే కీడు తప్పదంటూ ఓ ప్రచారం హాట్ టాపిక్గా మారింది. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ కీడు వచ్చింది. అందుకని ఒక్క కొడుకు ఉన్న మహిళలు, ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కొడుకులు ఉన్న మహిళల వద్ద డబ్బును తీసుకుని ఆ డబ్బులతో వారు 5 రకాల గాజులు కొనుక్కుని ధరించాలి. ఇది ఎప్పుడు చేయాలంటే అనే డౌట్ అందరికీ వస్తుంది కదా, అది చెప్తాను వినండి. ఆ గాజులు ఎప్పుడు వేసుకోవాలో ఇప్పుడు చెప్తాను వినండి. ఈ గాజులు సంక్రాంతి పండుగలోపు పూర్తి చేయాలి, లేకుంటే కీడు తప్పదు అంటూ ప్రచారం జరుగుతుంది కదా. సంక్రాంతి ముందు అనగా సోమవారం, బుధవారం, గురువారం రోజులలో గాజులు వేసుకుంటే మంచిది. మంగళవారం వేసుకోకూడదు కాబట్టి మిగిలిన రోజుల్లో వేసుకోవాలి. దానిని ఒక వారం ముందు కానీ లేదంటే పండగ ముందుకు కానీ వేసుకోవాలి. మళ్ళీ ఇంకో డౌట్ వస్తుంది కదా మీకు, ఎప్పటి వరకు వేసుకోవాలి అనేది ఇప్పుడు చెప్తాను. సంక్రాంతి పండుగ అయినంత వరకు కూడా ఈ గాజులను చేతికి ఉంచుకోవాలి. అంటే పండగ అయిపోయిన తర్వాత మంగళవారం, శుక్రవారం మినహాయించి మిగిలిన రోజులు ఈ గాజులు తీసేసుకోవచ్చు. మీరు గనక ఇలా చేయాలనుకుంటే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.